హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన హోటల్ స్టైల్ సాంబార్ పొడి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో పూర్తి వివరంగా చూపిస్తానండి. ఈ సాంబార్ పొడి అయితే ఓన్లీ మనం ఇంట్లో రైస్లోకి వాడుకునే సాంబారు, తినే సాంబారు, అంతేగాని హోటల్లో చేసుకునే ఇడ్లీ సాంబార్ అయితే కాదండి. ఇది ఓన్లీ రైస్ సాంబార్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో సాంబార్ పొడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. స్టవ్ మీద పాన్ పెట్టేశాను కదండి, ఇది వేడైంది. ఇందులో ఫస్ట్ మెంతులు వేస్తున్నానండి. చూశారు కదా, ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. ఇవి దోరగా వేయించుకుందాం. చూశారు కదండి, ఇవి దోరగా వేగాయి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు అంటే మినిమం ఇవి ఒక వంద గ్రాములు ఉంటుంది ధనియాలు వేస్తున్నాను.
కిందకు చూపించు, ఇంకొంచెం కిందకు చూపించు కప్పు. పోయి
చూడండి, ఇందులోనే ఒక పాతి గ్రాములు పట్టా కూడా వేస్తున్నాను. ఈ పట్టా వేసుకుంటే సాంబారు మంచి ఫ్లేవర్ వస్తుంది.
కొంచెం గట్టిగా చెప్పు ఈసారి నుంచి. స్లోగా చెప్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు వీటిని బాగా వేపుకుందామండి. ధనియాలు బాగా వేగాలి, లేదంటే మసాలా పాడవుతుంది.
ఈ ప్రాసెస్ అంతా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలా?
మీడియంలో పెట్టి వేసుకుంటే బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెడితే త్వరగా అవ్వవు. అందుకు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఇలా వేపుకోవాలన్నమాట బాగా. ఇందులోనే నేను ఒక మూడు స్పూన్లు జీరా వేస్తున్నా. సాంబార్ పొడి మీరు ఎప్పుడైనా కానీ ఇలా ఏంటి ధనియాలు, మెంతులు, జీరా, పట్ట ఇలా వేసుకొని దోరగా వేయించుకొని వేయించుకున్నాం కదా, ఇవి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని వేపుకుందాం.
ఇప్పుడు ఈ మసాలాలకి తగినంతగా నేను ఒక వంద గ్రాములు మిర్చి తీసుకుంటున్నాను. వీటిని కూడా బాగా వేపుకుందాం. ఇలా మీరు కూడా ట్రై చేయండి, వేగేయండి. ఇప్పుడు ఈ మొత్తం కలిపేసి మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఒక పావు కిలో కందిపప్పుతో సాంబార్ పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఒక స్పూన్ వేసుకుంటే పౌడర్ సరిపోతుంది. లేదు ఇంకొద్దిగా స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ అదనంగా వేసుకోండి. కారపొడి అక్కర్లేదు, కారపొడి వేసుకుంటే బాగోదు. పప్పు పచ్చిపప్పు వేస్తే అది భోజనం సాంబార్ అవ్వదు, టిఫిన్ సాంబార్, ఇడ్లీ సాంబార్ అవుతుంది. ఇడ్లీ సాంబార్లోకి పచ్చిపప్పు కందిపప్పు వేపుకొని వేసుకుంటారు. అసలు యాక్చువల్గా అయితే కనుక కందిపప్పు వే అసలు యూజ్ చేయరు, పచ్చిపప్పు మాత్రమే వేపుకుంటారు. ప్రాసెస్ ఇడ్లీ సాంబారుకు వడ సాంబారుకు మాత్రమే చేస్తారు. భోజనం సాంబారుకి ఎవరు కూడా ఇలాగ రైస్లోకి చెయ్యరు. అలాగా పప్పు దినుసులు వేసి
పప్పు దినుసులు వేసి చేసే పొడిని ఇడ్లీ సాంబార్కి వాడుకోవాలి.
వాడుకుంటారు.
మామూలుగా మనం ఇంట్లో వాడుకునే సాంబార్ పొడి అంటే అసలు ప్రాసెస్ అనేది ఇది అంటావు.
ఇలాగే
అది పొట్టు జారు మెదగలు. ఇప్పుడు తిప్పు, మూత అక్కడ ఉంది చూడు, మూత పెట్టు.
మిక్సీ పెట్టకుండా మూత పెడితే తిరిగి పొడి అవుద్దా? తెలియదు.
మీకు రెడ్డి గారు ఎంత కోపం అయితే ఎట్లండి బాబు మేము.
కోపం కాదు, విసిగేస్తే మెత్తగా చూర్ణం కావాలి. ఏడైంది
ఇంకా మెత్తగా అవ్వాలా?
మెత్తగా కావాలి.
సరిపెట్టు,
బా అమ్మ దీంతో సాంబార్ పెట్టుకొని తినాలి.
రేపు పెడదాంలే.
అది సాంబార్ పొడి ఎక్సలెంట్గా వచ్చింది.
త్వరగా డబ్బాలో పోయి వాసన పోయి.
చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండింగ్ చేసుకోవాలి. మన సాంబార్ పొడి రెడీ అయిపోయింది.
నా ముప్పై ఏళ్ళ అనుభవంతో చెప్తున్నాను. ఇలా సాంబార్ పొడి రెడీ చేసుకొని సాంబార్ పెట్టుకొని తిని అప్పుడు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
అప్పుడు చెప్పండి.
చూసారు కదండి, సాంబార్ పౌడర్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది పూర్తి వివరంగా మా వారైతే చేసి చూపించారండి. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నిన్న మనం కొబ్బరి చట్నీ వీడియో చేసాం కదండి, దానికి చాలామంది అక్క ఇందులో చింతపండు వేయలేదు, చిన్నుల్లిపాయలు వేయలేదు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారండి. అయితే హోటల్లో కొబ్బరి చట్నీలో ఎవరు చిన్నుల్లిపాయలు చింతపండు అనేది వేయరండి, ఏంటి తెలిసిన వాళ్ళు ఎవరు వేయరు. మీరు ఒకసారి మనం చేసిన చట్నీని మీరు ఇంట్లో ట్రై చేయండి, అప్పుడు మీకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది దాని టేస్ట్ ఎలా ఉంది, చింతపండు చిన్నుల్లిపాయలు వేసింది, ఇప్పుడు మనం ఈ వీళ్ళు చేసిన చట్నీ ఎలా ఉంది అనేది మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుందండి. అట్లాగే ఇప్పుడు ఈ సాంబార్ పొడి కూడా మీరు ఒకసారి ఇంట్లో చేసి సాంబార్ చేసుకొని తిని అప్పుడు కామెంట్ చేయండి. అది ఏదైనా నేను యాక్సెప్ట్ చేస్తానండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒకే ఒక్క లైక్ చేయండి. Thanks అండి.